అయ్యప్ప స్వామి మాలలో ఉన్న జర్నలిస్ట్ రంజిత్ కుమార్ పై విచక్షరహితంగా మాజీ రాజ్యసభ సభ్యుడు సినీ హీరో మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ శుక్రవారం మల్కాజ్గిరి నియోజకవర్గ చౌరస్తాలోని అయ్యప్ప స్వామి భక్తుల ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాములు మాట్లాడుతూ హీరో మోహన్ బాబు తన ఇంట్లోని పంచాయతీని తెచ్చి బజారు వేసుకున్నదే గాక సమాజంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రజలకు చేరదీసే వారిదిగా ఉన్న జర్నలిస్టులపై, ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాలలో ఉన్న స్వామి రంజిత్ కుమార్ పై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడని హిందూ సంఘాలు, అయ్యప్ప స్వామి మాలదారులు తీవ్రంగా ఖండించడం జరుగుతుందని అన్నారు. మోహన్ బాబు చేసిన దాడి వల్ల స్వామి రంజిత్ కుమార్ మాల విసర్జన చేయవలసి వచ్చిందని, తీవ్రంగా గాయపడ్డ అతని కుటుంబానికి అండగా ప్రభుత్వం నిలవాలని మోహన్ బాబు పేషెంట్గా స్వామి రంజిత్ కుమార్ ఇంటికి స్వయంగా వెళ్లి క్షమాపణ కోరి రంజిత్ కుమార్ కు తగిన న్యాయం చేయాలని స్వాములు డిమాండ్ చేస్తున్నారు. అలా కాకుండా కాలయాపన చేస్తూ మోహన్ బాబు స్వామి రంజిత్ కుమార్ కు న్యాయం చేయకపోతే మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తామని స్వాములు హెచ్చరించారు.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, అయ్యప్ప స్వామి పై దాడి చేసిన మోహన్ బాబు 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 వెంటనే, స్వామి
స్వామి శరణ స్వామి అందరికీ అయ్యప్ప మాల స్వామి కూడా నేను ఒక పిలిపిస్తున్నా స్వామి. రెండు క్రితం ఏదైతే రంజిత్ స్వామి మీద జరిగిన ఉందో కానీ మేము వెయిట్ చేసాము. మోహన్ బాబు స్వామి కొద్దిగా జ్ఞానం ఉన్న వ్యక్తి అని వెయిట్ చేసాము. కానీ నేను చూసిన చిన్న ఆడియో జరిగిపోయినాము. నేను చెప్తున్నా మోహన్ బాబు స్వామి, మీరు కనుక అయ్యప్ప స్వామికి రంజిత్ స్వామికి క్షమాపణ చెప్పకపోతే, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మీరు చెప్పేవారు వదము. ఇది మీ మల్కాజిగిరి అయ్యప్ప సేవా సంఘం నుంచి మేము పిలిపిస్తున్నాము. ఈ దావానలంలా వ్యాపించి పూర్తిగా దేశమంతా కూడా మీ మీద అగెనిస్ట్ వచ్చే వరకు ఆగకుండా వీలైన తొందరగా ఆయనకి క్షమాపణ చెప్పని కోరుతున్నాను. ఖబర్దార్ మోహన్ బాబు, ఖబర్దార్ మోహన్ బాబు, ఖబర్దార్ మోహన్ బాబు స్వామి.
భూతనాథ సదానంద సర్వభూతదాయపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ తుభ్యం నమః. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులతో మేమందరం కూడా ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. గత 4 రోజుల క్రితము రంజిత్ కుమార్ అనే సోదరుడు, విలేకరి, అతను మోహన్ బాబు ఎవరైతే సినీ యాక్టర్ ఉన్నాడో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగితే అక్కడ కొన్ని విషయాలు ఏదో జరిగిన విషయాలను అతను కూడా ప్రశ్నిస్తే ఎంతో ఆవేశంగా మనం చూసాం లైవ్లో. ఒక అయ్యప్ప స్వామి భక్తుడై నల్ల బట్టలు కనిపిస్తున్నాయి నీకు, ఒక హిందూ అయి ఉండి కూడా నువ్వు దాడి చేయడము ఇది ఎంతవరకు సమంజసం మోహన్ బాబు గారు? అంటే మీకు హిందూ అని భయం లేదా? ఒక అయ్యప్ప స్వామి అని భయం లేదా? మీరు ఈ విధంగా దాడి చేయడం ఈరోజు అతనికి కుటుంబానికి ఇబ్బందికరంగా మారింది. ఎక్కడైతే కంతలు కొట్టావో చాలా ఇబ్బందికరం ఉన్నది. ఆయనకు 3 నెలలు 4 నెలలు రెస్ట్ ఉండాలి. అది కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది? ఈరోజు నీ వల్ల మాల దీక్ష విరమణ చేశాడు. ఇది అయ్యప్ప మా దాడి కాదు, ఒక హిందూ మీద దాడి జరిగింది. రేపు భవానీ మాత తీసుకుంటారు, వెంకటేశ్వర స్వామి మాత తీసుకుంటారు, ఆంజనేయ స్వామి మాత తీసుకుంటారు. మీకు ఎంతవరకు సమంజసం ఒక హిందూ భక్తుడు అయ్యప్ప మాల వేసుకున్న ఆయన మీద దాడి చేయడం నీకు శ్రేయస్కరమా? మల్కాజిగిరి అయ్యప్ప సంఘం నుంచి తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాము. మీరు వెంటనే ఆ అయ్యప్ప స్వామి ఇంటికి వెళ్ళి, రంజిత్ బాబు ఇంటికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పండి. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్యాశీస్సులు పొందాలంటే మీరు ఖచ్చితంగా ఆ అయ్యప్ప స్వామి దీవెనలు పొందాలంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబంతో మీరు పరామర్శించవలసిందే. ఆ అయ్యప్పను రంజిత్ కుమార్ విలేకరిని పరామర్శించవలసిందే. ఒకవేళ అటువంటి పరిస్థితి మీరు రాకపోతే మీరు ఏదైతే ఆక్రోశంతో ఉన్నారో అయ్యప్ప స్వాములందరూ కూడా మీ ఇంటి మీద దాడి చేస్తాము. ఇది మాకు వాస్తవం. అయ్యా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కోరుతున్నాము, ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేయవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో మోహన్ బాబు గారి మీద అరెస్ట్ చేయవలసిందే. అయ్యప్పని కాదు, హిందూ మీద దాడి జరుగుతుంది. మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలి మోహన్ గారు డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి స్వామి స్వామి స్వామి.
4 రోజుల నుంచి ఏదైతే హాట్ టాపిక్గా మారిందో మోహన్ బాబు గారి గురించి, తన వ్యక్తిగతంగా కుటుంబ సమస్యలు ఏదైనా ఉంటే మీరు మీరు పరిష్కరించుకోవాలి స్వామి. విలేకరులు గత 4 రోజుల నుంచి నా ఇంటి చుట్టే తిరుగుతున్నారు, ఇంటి బయట ఉన్నారని చెప్పి నిన్న మీరు హాస్పిటల్ నుంచి మీరు డిశ్చార్జ్ అయ్యి మీరు కారులో వెళ్ళేటప్పుడు మీరు ఏదైతే వాయిస్ రికార్డ్ పంపించారో చింతిస్తున్నామని అంటున్నారు. 4 రోజుల నుంచి ఎందుకుంటారు స్వామి? విలేకరులకు ఏం పని పాట లేదా? వాళ్ళకేం సమస్యలు లేవా? సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఏదైతే మీ కుమారుడు మంచు మనోజు విలేకరులు చెప్తేనే కదా విలేకరులు వచ్చి మీ ఇంటి దగ్గర ఉన్నారు. మీరు ఆ రోజు మీరు బయటకు వచ్చి విలేకరులు మీరు దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అమ్మా అని ఒక మాట చెప్తే వెళ్ళిపోతుండే కదా. మా ఇంటి సమస్య మేము ఏదైతే మాది మేము పరిష్కరించుకుంటాము, మీరు ఎవరు ఇందులో తలదూర్చొద్దని చెప్పి మీరు ఆ రోజే చెప్తుంటే ఏ ఒక్క విలేకరు కూడా మీ ఇంటి దరిదాపులకు రాకపోతుంది. ఆ రోజు గత రాత్రి 3 రోజుల క్రితం మీ ఇంటి లోపలికి వచ్చారని చెప్పి మీరు నిన్న వాయిస్లో చెప్తున్నారు. మీ ఇంటి లోపలికి రాలేదు ఎవరు. మంచు మనోజు మీ కొడుకు, చిన్న చిన్న కొడుకు అనే వ్యక్తి విలేకరుల దగ్గరకు వచ్చి స్వామి రండి స్వామి అని చెప్పి గేట్ లోపల నూకేసి విలేకరులను తీసుకొని వస్తేనే కదా మీ గేట్ లోపలికి వచ్చారు. అంతే తప్ప ఏదైతే TV9 విలేకరులు అనే సమస్య కాదు ఇక్కడ, మాల ధరించిన విలేకరైనా, చెప్పులు కుట్టుకునే వాడైనా, కామన్ ఎవరైనా సరే మాల ధరించిన వ్యక్తి పైన మీరు ఎలా చేయలేపుతారు అంటే మిమ్మల్ని ప్రశ్నించినందుకైనా? ఏం జరిగిందని అడిగాడు అతను. అదే లోగో తీసుకొని అదే మైక్ తీసుకొని కొడతారా? అంటే కొట్టడం మీకు అలవాటేమో. అయ్యప్ప స్వామి మీద చేయి చేసుకోవడం ఇది సరైనది కాదు. తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా అయ్యప్ప స్వాములు మీ పైన విరుచుకుపడుతున్నారు. మీరు స్వాములకు క్షమాపణ చెప్పేంత వరకు, క్షమాపణ చెప్పడం కాదు, ఆ స్వామి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మీరు బతిమలాడుకోవాలి. చింతిస్తున్నారా అంటున్నారు. చింతించడం ఏంటి స్వామి? మీరు చింతిస్తున్నారా మీరు? మరి వాళ్ళ కుటుంబానికి ఎంత ఇప్పుడు ఇక్కడ తలిగింది, ఇక్కడ స్వామికి చాలా ఇబ్బంది కలుగుతుంది. అయ్యప్ప మాల వేసుకున్నాడు, మాల విరమణ చేసినాడు స్వామి అంటే అది మీకు తలుగుతుందా పాపం? ఎంత పాపం తగులుతుందో తెలుసా మీకు? మీకు తెలుసు కదా, మీ ఇంట్లో కూడా ఇంతకు ముందుకు మాల వేసుకున్నారు కదా, అయ్యప్ప స్వాములు పూజ జరిపించారు కదా, అది మీకు తెలియదా? అయ్యప్ప స్వామి పైన చేయి చేసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది? మీరు ఒక హిందువే కదా, మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా స్వామి. అయ్యప్ప స్వాములకు ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఏ అయ్యప్ప స్వామి అయినా మాల ధరించిన స్వాములైనా స్వాములు ఇకనైనా మీరు స్పందించండి. స్వాములందరూ ఏకపైకి తీసుకురావాలి స్వామి, మీరు అందరూ రావాలి పైకి, రోడ్ల పైకి వచ్చి మోహన్ బాబు దిష్టి బొమ్మ దహనం కూడా చేస్తాం మేము. వీలైతే మీ ఇంటిని కూడా ముట్టడించడానికి కూడా మేము వెనుక ముందు ఆడం. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకొని క్షమాపణ చెప్పండి స్వామి. వాళ్ళ ఫస్ట్ మీరు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి పరామర్శించండి, వెళ్ళి వాళ్ళని బతిమలాడుకోండి. ఇప్పుడు మీరు మీరు మాట్లాడుకుంటున్నారు, మేము మేము మాట్లాడుకుంటాం అంటే మీరే బయటకు వస్తారు, మీరే మీరే గలాటాలు చేసుకుంటారు. రోడ్డు పైకి వచ్చి ఇప్పుడు స్వామిని కొట్టి మేమేం మాట్లాడుకుంటాం అంటే ఇప్పుడు ఆ స్వామి పరిస్థితి ఏంది? విలేకరులు ఇప్పుడు స్వామిని కూడా రోడ్డు పైకి రావాల్సిన కారణం ఏముంది? మీరే కదా. ఒకసారి ఆలోచించుకోండి. మీరు క్షమాపణ చెప్పకపోతే తక్షణమే ఏదైతే రాచకొండ సిపి గారు ఉన్నారో సార్, మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఆ స్వామిని అరెస్ట్ చేసి, లేదంటే మాత్రం మేము వాళ్ళ ఇంటిపైన దాడి చేస్తామని చెప్పి ఈ మల్కాజిగిరి అయ్యప్ప స్వాముల సీఎం సందర్భంగా మేము కోరుకుంటాం. స్వామి
సేవా సంఘం నుంచి మోహన్ బాబు గారికి సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఒక 5 years ప్రజాప్రతినిధిలాగా పనిచేశారు, ఇదే నేర్చుకున్నారా? ఒక ఎదురుగా ఎవరున్నారని సహనం కోల్పోయి ఒక అయ్యప్ప స్వామిని గాయపరచడం మాత్రం ఎక్కడ కూడా ఉపేక్షించేది లేదు. స్ట్రైట్గా మోహన్ బాబు గారిని ఒకటే అడుగుతున్నాము, రంజిత్ స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతని కాలు పట్టుకుని క్షమాపణ అడగాల్సిందిగా కోరుతున్నాము. స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మోహన్ బాబు గారు ఏదైతే TV9 విలేకరైనటువంటి రంజిత్ కుమార్ గారు అయ్యప్ప మాల దీక్షలో ఉన్నప్పుడు వారిపైన చేసినటువంటి దాడి వారిపై చాలా తీవ్రంగా ఖండించవలసిన విషయము.
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే సూటిగా ఒకే ప్రశ్న అడగదలుచుకున్నాం. ఈరోజు హిందూ సమాజం పైన కంటిన్యూస్గా దాడి జరుగుతున్నప్పటికీ, ప్రతి దేవాలయం పైన దాడులు జరుగుతున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోవట్లేదు. సరే, దేవాలయాలు అంటే సరే పెద్ద విషయము, మీ కమ్యూనల్ ఇష్యూస్ అయితే లేకపోతే ఒక పార్టీకి లబ్ధి చేకూరుతుందో మీరు వదిలేసిర్రు అనుకుంటే వేరే విషయం. కానీ ఒక ఇండివిజువల్ ఒక మాజీ రాజ్యసభ సభ్యుడైనటువంటి ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి వ్యక్తి, ఇన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నటువంటి వ్యక్తి, ఆయన పబ్లిక్గా ఒక మీడియా పర్సన్ పైన దీక్షలో ఉన్నటువంటి ఒక స్వామి పైన దాడి చేస్తే మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒకటి. రెండు, స్వయంగా మోహన్ బాబు గారే అంత గొప్ప వ్యక్తి అయినటువంటి మీరు, భగవంతుడు మీకు అన్నీ ఇచ్చిండు, ప్రపంచ జీవితంలో మీకు డబ్బు ఇచ్చిండు, హోదా ఇచ్చిండు, మంచి పరపతి ఇచ్చిండు, మీకు అన్నీ ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, ఆ భగవంతుడి సేవ చేసుకున్నటువంటి ఆ భగవంతుడి దీక్షలో ఉన్నటువంటి ఒక స్వామి పైన దాడి చేయడమే మీరు చేసినటువంటి తప్పు. ఒకవేళ మీరు కంట్రోల్ తప్పి ఒకవేళ చేసి ఉంటే ఈ రోజుకైనా రియలైజ్ అయ్యి పోయి వారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పడం అనేది నిజంగా రైట్. అది మీరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నీకు స్వామి కాళ్ళు పట్టకు పర్మిషన్ కనీసం అయ్యప్ప స్వామి కాళ్ళైనా పట్టుకొని బహిరంగంగా క్షమాపణ చెప్తే కనీసం దానికి హిందూ సమాజాన్ని గౌరవించినట్టుగా, దీక్షలు తీసుకున్నటువంటి స్వాములను మీరు గౌరవించినట్టుగా ఉంటుంది. ఒకవేళ గురుస్వామి చెప్పినట్టుగా వారు ఇప్పటికి కూడా వారు నిజంగా ముందుకు వచ్చి క్షమాపణ చెప్పకపోతే ఈ రోజు సాత్వికంగా అడుగుతున్న స్వాములందరూ కూడా, ఎందుకంటే దీక్షలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పరుష పదజాలం వాడరు కాబట్టి చాలా సాత్వికమైనటువంటి మాతోటి అందరూ కూడా చెప్తారు. వెంటనే వెంటనే స్వామి దగ్గరికి వెళ్ళి రంజిత్ స్వామి కాళ్ళు పట్టుకొని వారికి చేయాల్సిన సహాయం చేయండి, వారికి క్షమాపణ చెప్పండి, ఎంతో గౌరవంగా ఉంటుంది. మీరు తప్పు కూడా సరిదిద్దుకున్నట్టుగా లేని పక్షంలో మరి గురుస్వాములు చెప్పిన ఈ పోరాటానికైనా సిద్ధం, మోహన్ బాబు గారి మెడలు వంచి హిందూ ధర్మం అంటే ఏందో చూపించడానికి కూడా సిద్ధమని హెచ్చరిస్తూ భారత్ మాతకి.